తుమ్మపూడిలో నిండు గర్భిణీ స్త్రీకి అధిక జ్వరం రావడంతో గ్రామ పంచాయతీ కార్యాలయ ఆవరణలో ఏర్పాటు చేసిన వైద్య శిబిరానికి కుటుంబ సభ్యులు తీసుకువచ్చారు. వైద్యుల సూచనల మేరకు వెంటనే ఎన్ఆర్ఐ హాస్పిటల్కు ఆటోలో ఆ నిండు గర్భిణీ స్త్రీని తీసుకుని వెళ్లారు. నిండు గర్భిణీ జ్వరంతో తీవ్ర ఇబ్బందులు పడుతుందని కుటుంబ సభ్యులు కన్నీటి పర్యంతమయ్యారు.
టీడీపీ జాతీయ ప్రధాన కార్యదర్శి, మంత్రి, మంగళగిరి శాసనసభ్యుడు నారా లోకేష్ ఆదేశాల మేరకు దుగ్గిరాల మండలం తుమ్మపూడి గ్రామ పంచాయతీ కార్యాలయ ఆవరణలో ఏర్పాటు చేసిన వైద్య శిబిరం సోమవారానికి మూడవ రోజుకు చేరుకుంది. ఈ వైద్య శిబిరంలో పేషెంట్లకు డెంగ్యూ, మలేరియా, టైఫాయిడ్ పరీక్షలు నిర్వహించి అవసరమైన మేరకు మందులను అందజేస్తున్నారు. అలాగే తుమ్మపూడి గ్రామంలోని జెండా చెట్టు వద్ద ఉచిత సంజీవని ఆరోగ్య రథం మంత్రి నారా లోకేష్ సహకారంతో ఏర్పాటు చేశారు. గ్రామంలో జ్వరాలు విజృంభిస్తున్న సమయంలో ఒకవైపు వైద్య శిబిరం, మరోవైపు ఉచిత సంజీవని ఆరోగ్య రథం మంత్రి నారా లోకేష్ ఏర్పాటు చేయడంతో తుమ్మపూడి గ్రామస్తులు చాలా ఆనందం వ్యక్తం చేస్తున్నారు. ఈ ఉచిత సంజీవని ఆరోగ్య రథం నందు పేషెంట్లకు వివిధ రకాల పరీక్షలు నిర్వహించి అవసరమైన మందులను అందజేస్తున్నారు. మంత్రి, మంగళగిరి శాసనసభ్యుడు నారా లోకేష్కి తుమ్మపూడి గ్రామస్తులు ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేశారు.
9వ నెల వచ్చిందండి. వచ్చింది ఈరోజే అనుకోకుండా కాళ్ళు చేతులు పట్టుకుపోయి పట్టుకుపోతే ఇక్కడ పంచాయతీ కాడ డాక్టర్ గారిని కనుక్కుంటే సరే ఇదివరకు ఎన్ఆర్ఐలో చూపించామంటే ఎన్ఆర్ఐకి ఎమర్జెన్సీకి పిలిచి అక్కడికి తీసుకెళ్ళని ఇంజక్షన్ ఇచ్చారు. జ్వరం కంట్రోల్ అవుతాను ప్రస్తుతానికి. ఇక అక్కడికి వెళ్తే స్కానింగ్ చూసి పాపను బేబీ ఎట్లా ఉంది చూసి అప్పుడు అక్కడ మందులు ఇస్తారులే అని ప్రస్తుతానికి జ్వరం ఇంజక్షన్ ఇచ్చారు. ఇది తీసుకెళ్తున్నామండి. మంగళవారం మంగళవారం డాక్టర్ వస్తారు. మంగళవారం రేపులే రేపు వెళ్దాం అనుకునేసరికి ఆ అమ్మాయికి ఇయ్యాల కాళ్ళు చేతులు పట్టుకుపోయి అనుకోకుండా ఇబ్బంది పడుతుంటే ఇక ఊళ్ళో డాక్టర్ గారు వచ్చారులే అని పంచాయతీ కాడికి డాక్టర్లు వచ్చారని ఇక్కడికి వచ్చాం.